నాకైతే ఈ రెండు గుళ్ళు చూడగానే నిజంగా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎంత బాగుంటాయి అనుకోలేదు నేనైతే. చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ టెంపుల్స్ రెండు కూడా, చాలా బాగున్నాయండి. అలాగే ఇక్కడ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో చూడండి ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు ఈ వీడియోలోని నేను ఒక అద్భుతమైన పల్లెటూరుని అయితే చూపించబోతున్నానండి. ఈ ఊరి పేరు వచ్చేసి mallipudi. పూర్వం దీన్ని మలియపురి అనేవారు. కాలక్రమేణా మల్లిపూడిగా ఈ పేరు మారడం అయితే జరిగిందనమాట. అలాగే ఈ ఊర్లో లొకేషన్స్ అవి చూద్దాం. అలాగే వాటితో పాటు ఈ గోస్ నా వెనకాల మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి గోస్తని నది అనమాట. ఈ గోస్తని నదీ తీరంలో ఉండే ఒక రెండు అద్భుతమైన టెంపుల్స్ కూడా మీకు చూపిస్తాను. అందులో ఒక ఆలయం వచ్చేసి శ్రీ మదన గోపాల స్వామి వారి ఆలయం దేవస్థానం. యాక్చువల్గా ఇదైతే చాలా పెద్ద గుడి అండి. ఇది ఆల్రెడీ నేను చూడడం జరిగింది. అలాగే ఇంకొకటి వచ్చేసి శివాలయం అనమాట. ఈ గోస్తని నదీ తీరంలో ఉన్న ఇరవై ఏడు శివాలయాల్లో ఈ ఊర్లో ఉన్న ఈ శివాలయం కూడా ఒకటి. ఈ శివాలయంలో ఉన్న స్వామివారి పేరు వచ్చేసి శ్రీ ఉమా అగస్త్యేశ్వర స్వామివారు అండి. ఈయన పేరు ఉమా అగస్త్యేశ్వర స్వామివారండి. ఎందుకంటే అగస్త్య మహాముని ఇక్కడ తపస్సు చేయడం జరిగిందంటండి. ఆ తపస్సు ఫలితంగా స్వామివారు ఇక్కడ వెలిసినట్టుగా ఇక్కడ స్థల పురాణంలో చెప్పబడింది. అందుకని ఈ స్వామివారి పేరు ఉమా ఉమా అగస్త్యేశ్వర స్వామివారిగా పెట్టడం, పేరు పిలవడం అనేది జరుగుతుందనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఈ ఊరికి అవుట్స్కట్స్లో ఉన్నాను. చూడండి నా వెనకాల ఇది వచ్చేసి గోస్తని నది. చూడండి, ఇటువైపు వెళ్తూ ఊర్లోకి వెళ్తాం. చూసారా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఆ టెంపుల్స్ అయితే అద్భుతంగా ఉంటాయి, నిజంగా చెప్తున్నాను. చాలా బాగున్నాయి రెండు టెంపుల్స్ కూడా. ఇప్పుడైతే ఇంకా ఆలస్యం చేయకుండా ఊర్లోకి అయితే వెళ్ళిపోయి ఆ టెంపుల్స్ అయితే ఎలా ఉన్నాయనేది చూసేద్దాం. అలాగే మంచి మంచి ప్లేసెస్ కూడా, లొకేషన్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందైతే వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇప్పుడైతే ఊర్లోకి వెళ్ళిపోదాం. ఈ ఒకసారి ఇక్కడ లొకేషన్ అనేది ఏ విధంగా ఉందో చూడండి. ప్రజెంట్ అయితే mallipudi అనే గ్రామంలో అయితే ఉన్నాం మనం. mallipudi స్టార్టింగ్ అనమాట ఇది. చూడండి ఎంత బాగుందో. ఈ పక్కన వచ్చే సౌండ్ అంతా కూడా చెరువుల్లోంచి వస్తుంది. చెరువుల్లో ఫ్యాన్స్ తిరుగుతున్నాయి. చూడండి ఎంత బాగుందో, సూపర్ కదా. ఇటువైపు చూడండి, అక్కడ ఏదో గుడి ఉంది, అక్కడ ఏదో గుడి ఉంది చూడండి. చూద్దాం అక్కడికి వెళ్ళి. చూడండి ఎంత బాగుందో.
వెళ్దాం ముందుకు. ఇంకా ప్రీవియస్ ప్లేస్ నుండి ఇంకెలా ఫ్రంట్కి వచ్చేసాను. ఒకసారి ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చూడండి ఎంత బాగుందో. అలాగే ఇక్కడ ఒక పెద్ద చెరువు కూడా ఉంది చూడండి, చూసారా? చూడండి ఎంత బాగుందో. ఒకసారి ఇటువైపు కూడా చూడండి, మొత్తం పొలాలే. ఆ దూరంగా అక్కడ నాకు ఏదో కనిపిస్తుంది, గుడి అనుకుంటా, లోపలికి ఉంది గుడే అది. చూడండి ఎలా ఉందో ఊరు. ఒకసారి ఇక్కడ చూడండి, ఈ పొలాల వైపు వచ్చాను. అదిగోండి అక్కడ బైక్ వెళ్తుంది కదా, అక్కడ నుండి ఇలా లోపలికి వచ్చాను అనమాట. ఇక్కడ గుడి చూశాను అన్నాను కదా, ఇదిగోండి గుడి, అమ్మవారి గుడి ఇది. ఈ ఊరి గ్రామదేవత అంటండి, mallipudi అనే గ్రామానికి గ్రామదేవత ఈ అమ్మవారు. చూడండి అక్కడ రాసింది చూడండి, పంతొమ్మిది వందల అరవై ఏడులో కట్టారంటండి గుడి. డోర్స్ వేసేసి ఉన్నాయి. అలాగే చుట్టుపక్కల కూడా చూడండి ఎంత బాగుందో, ఏం బ్యూటిఫుల్ కదా. ఉసిరి చెట్టు ఇదనమాట, ఉసిరి చెట్టు అంటే పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా, అది నాటు ఉసిరికాయ. అలాగే ఇక్కడ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో చూడండి ఒకసారి, ఎక్సలెంట్ కదా. ఆ గుడి దగ్గర నుండి ఇలా ఊర్లోకి వచ్చానండి. ఊర్లోకి వస్తే ఒకసారి ఇక్కడ ఈ స్ట్రీట్స్ అవి చూడండి ఎలా ఉన్నాయో. అలాగే ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది చూడండి. సారీ, ఇది మర్రి చెట్టునా? మర్రి చెట్టు అని చూడండి ఎంత ఉందో చూడండి ఇది. దీనికి ఎంత వయసు ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి. చూసారా, ఊరైతే చాలా బాగుంది కదా.
చూడండి ఎంత బాగుందో. అలాగే ఈ ఊర్లో పెద్ద గుడి కూడా ఉందండి, మదన గోపాల స్వామి వారి గుడి. అలాగే అగత్య అగత్యేశ్వర స్వామి వారి గుడి కూడా ఉందండి. ఉమా అగస్త్యేశ్వర స్వామి అంటండి ఆయన పేరు, శివాలయం. ఇదిగోండి ఇదే ఆ గుడి. లోపలికి వెళ్ళి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి శ్రీ మదన గోపాల స్వామి వారి దేవస్థానం, mallipudi గ్రామం, పెనుమంట్ర మండలం. ఇదిగోండి గోపురం అండి, ఇది గాలి గోపురం. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు లోపలికి వెళ్దాం. చూడండి శ్రీ మదన గోపాల స్వామి వారి దేవస్థానం అండి. గుడి అంతా చూడండి ఎలా ఉందో. బాగా పాతదంటండి ఈ గుడి, ఆంజనేయ స్వామి వారిది. మీరు ఇక్కడ ఈ గోడలు అవి చూసుకోవచ్చు. ఇదిగోండి ఇది వచ్చేసి గర్భగుడి అనమాట. ఇదిగోండి మీరు ఇక్కడ ఈ దీనికి ఉన్న ఈ రాళ్ళు అవి చూడొచ్చు మీరు, ఈ స్తంభాలు ఎంత పాతదనేది మీకు తెలుస్తుంది. అలాగే అక్కడ శివాలయం అనేది ఏడు వందల సంవత్సరాల క్రితం అంటండి. ఇది మాత్రం ఎప్పుడు కట్టారనేది కూడా తెలియదంట. ఏడు వందల సంవత్సరాలకి ఇంకా పూర్వమేనంట. ఇక్కడ మీరు ఇవి పిల్లర్స్ అవి గమనించవచ్చు. చూడండి, చూస్తున్నారు కదా. నాకు తెలిసి అక్కడైతే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ అని రాసిందండి, పంతొమ్మిది వందల యాభై నాలుగు అని రాసింది. చూస్తున్నారా? అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒకవేళ రినోవేషన్ చేసి ఉండొచ్చు. చాలా అద్భుతంగా అయితే ఉంది గుడి. అలాగే ఇక్కడ ఒక బావి అనుకుంటండి, ఇది బావి చూడండి, వాటర్ కూడా ఉన్నాయి. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ పెంకుటిల్లు కూడా ఉంది చూడండి, వాహనశాల అని ఉంది దీని మీద రాసి.
ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి అసలు. శ్రీకృష్ణుడు ఆదిశేషుడి మీద నాట్యం చేస్తున్నప్పుడు అనమాట. సూపర్ అసలు. చూడండి ఎంత బాగుందో. పెద్ద పెద్ద షెడ్లు కూడా ఉన్నాయి. యాక్చువల్లీ ఏంటంటే ఇది బాగా పాత గుడి అంటండి. నలభై ఎకరాల వరకు పొలం ఉందంట ఈ గుడికి సంబంధించి. దేవస్థానం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది ఈ గుడి అయితే. అది వచ్చేసి శివాలయం, అక్కడికి కూడా వెళ్దాం. ఆంజనేయ స్వామి గుడి, ధ్వజస్తంభం చూడండి ఎంత బాగుందో. మదన గోపాల స్వామి వారి గుడి అనమాట. గుడి నుంచి బయటకు వచ్చేసాక ఈ ప్రాంగణం అంతా చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇదంతా కూడా ఈ గుడి ప్లేస్ ఉన్నంత ఇదంతా కూడాని ఒక ఎకరం ముప్పై సెంట్లు ఎంతో ఉంటుందని చెప్పారు ఇక్కడ ఒక ఆయన. ఇదిగోండి రావి చెట్టు. ఇది వచ్చేసి ఇదిగోండి శివాలయం అనమాట. శ్రీ ఉమా అగస్త్యేశ్వర స్వామివారి దేవస్థానం, mallipudi. చూడండి ఈ గుడి కూడా చాలా బాగుందండి. ఇదిగోండి ఈయనండి అగస్త్య మహాముని, చూస్తున్నారు కదా. ఇక్కడ ఈయన తపస్సు చేశారంట. తపస్సు చేయడం వల్ల ఈయన కోరిక మేరకు శివుడు ప్రత్యక్షమై ఇక్కడ ఈ ప్రదేశంలో వెలిసారని చెప్తున్నారు. అది కూడా ఈయన పేరు మీద, అంటే ఉమా అగస్త్యేశ్వర స్వామిగా ఇక్కడ వెలిసారనమాట ఈ ప్రదేశంలో. ఆవును కట్టారు ఇక్కడ, ఆవునా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో రాసింది స్థల పురాణం అంట. మీరు వీడియో పాజ్ చేసి ఒకసారి చదవండి. మీకు ఇక్కడ రాగానే వినాయకుల వారు ఉన్నారు చూడండి.
నందీశ్వరుడు ఉన్నారు ఇక్కడ. ఉమాగస్యేశ్వర స్వామి, సూర్యనారాయణమూర్తి అండి, మహాగణపతి స్వామి వారు. గుడి అంతా చాలా బాగుంది. దీన్ని అయితే దేవస్థానం వారు అయితే తీసుకోలేదంటండి. ఉమాదేవి అమ్మవారండి, విష్ణుమూర్తి విష్ణుమూర్తి స్వామివారు. చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే. అలాగే ఇక్కడ ఒక గుడి కూడా ఉంది చూడండి, క్షేత్రపాలకుడు అనుకుంటండి ఈయన, కాలభైరవ స్వామివారు. కాలభైరవ స్వామివారు గుడి అండి ఇది. చూసారండి ఈ గుడి ఎలా ఉందో, చాలా బాగుంది, చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ గుడి కూడా ఏడు వందల సంవత్సరాల క్రితం గుడి అంటండి. ఇది గోస్తని ఇది గోస్తని నదీ తీరంలో ఉన్న ఇరవై ఏడు శివాలయాల్లో ఈ శివాలయం కూడా ఒకటంటండి. అగస్త్య మహాముని ఈ గోస్తని నదీ తీరంలో ఇక్కడ తపస్సు చేస్తుండగా శివుడు ప్రత్యక్షమై తాను ఇక్కడ ఉమా అగస్త్య అగస్త్యేశ్వర స్వామి వారిగా వెలుస్తున్నానని చెప్పేసి ఆయనకి చెప్పి ఆయన కోరిక మేరకు ఇక్కడ వెలిసినట్టు ఇక్కడ స్థల పురాణంలో చెప్పబడిందండి. గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది, మీరు చూడొచ్చు. సరే, గోపురం ఎక్సలెంట్ అండి అసలు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోలో నేను చూపించిన ఈ mallipudi అనే గ్రామం ఏ విధంగా ఉందో, ఇది యాక్చువల్గా మలియపూర్ అంటండి.
ఈ ఊరు పేరు మలియపూరి అంటండి. అది mallipudi కింద మారింది. ఈ mallipudi అనే గ్రామం, ఈ గ్రామంలో నేను చూపించిన ఈ ముత్యాలమ్మ స్టార్టింగ్లో ముత్యాలమ్మ అమ్మవారి గుడి, అలాగే ఈ మదన మదన గోపాల స్వామివారి గుడి, అలాగే ఈ ఉమా అగస్త్యేశ్వర స్వామివారి గుడి, ఇవన్నీ చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. నాకైతే ఈ రెండు గుళ్ళు చూడగానే నిజంగా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎంత బాగుంటాయి అనుకోలేదు నేనైతే. చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ టెంపుల్స్ రెండు కూడా, చాలా బాగున్నాయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోలు గోదావరి జిల్లాలో ఉండే అద్భుతమైన ఆలయాలు, వాటితో పాటు అద్భుతమైన ప్రకృతి, అందమైన ప్రకృతిని మీరు ఆస్వాదించాలనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ప్రీవియస్గా నేను తీసిన వీడియోస్ చాలా ఉన్నాయండి ఇటువంటివి. మీకు వీలైతే ఒకసారి అవి కూడా చూడండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు చూడొచ్చు. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. జై హింద్.